నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో సుమారు 30 సంవత్సరాల పాటు క్రీడలలో చురుకుగా పాల్గొని ఇటీవల పదోన్నతిపై బెల్లంపల్లి ఏరియాకు బదిలీపై వెళ్లిన సింగరేణి క్రికెట్, హాకీ క్రీడాకారుడు దగ్గుల శ్రీనివాస్ను RG3 Adriyala project area క్రీడాకారులు సోమవారం ఘనంగా సన్మానించారు. సెంటనరీ కాలనీ రాణి రుద్రమాదేవి క్రీడా ప్రాంగణంలోని సిఆర్ క్లబ్లో జరిగిన ఈ కార్యక్రమంలో క్రీడాకారులు శ్రీనివాస్ను శాల్వాలతో సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 1992లో సింగరేణిలో ఉద్యోగంలో చేరిన దగ్గుల శ్రీనివాస్ ఇప్పటి వరకు RG3 ఏరియాలో సేవలందించి జమేదారుగా ప్రమోషన్ పొందడం ఆనందకరమని, కానీ ఈ బదిలీ మూలంగా తాము ఒక నైపుణ్యం కలిగిన సీనియర్ క్రీడాకారుణ్ణి కోల్పోతున్నామన్న బాధను వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో RG3 Adriyala project ఏరియాలకు చెందిన పలువురు క్రీడాకారులు పాల్గొని శ్రీనివాస్ కు ఆత్మీయంగా వీడ్కోలు పలికారు.
సోదరుడు దగ్గుల శ్రీనివాస్ ఎస్ఎన్పిసిలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ 2024 వరకు RG3 ఏరియాకు క్రీడల్లో ప్రాతినిధ్యం వహించి క్రికెట్ మరియు హాకీ పోటీలలో కోల్ ఇండియా స్థాయి పోటీల వరకు పాల్గొనడం జరిగింది. అట్లాంటి మంచి వ్యక్తి పదోన్నతిపై బదిలీ కాగా మా RG3 area క్రీడాలోకానికి తీరని లోటైనను కానీ ఉద్యోగంలో పదవి ఉన్నతి అనేది ఖచ్చితం కాబట్టి దానికి మేమందరము శ్రీను అభినందిస్తూ, శ్రీనివాస్ 1992లో సింగరేణిలో జాయిన్ అయినప్పటి నుండి RG3, RG4 ఏరియాలకు ప్రాతినిధ్యం వహిస్తూ కోల్ ఇండియా పోటీలలో కూడా మంచి నైపుణ్యం కనపరిచిన వ్యక్తి. తర్వాత సెక్యూరిటీ గార్డుగా పదోన్నతి పొంది ఎన్నో సేవలందించారు సింగరేణికి. ఈ సందర్భంగా మా RG3 ALT క్రీడాకారులందరం కలిసి సత్కారం చేసుకుంటున్నాము. దాన్ని అంగీకరించిన దగ్గుల శ్రీనివాస్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.